Hindu సాంప్రదాయ పండుగల్లో దీపావళి ఒక ముఖ్యమైన పండుగ అని చెప్పవచ్చు. దీపావళికి ముందు వచ్చే రోజు ధన త్రయోదశి ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. పంచాంగం ప్రకారం కొన్ని తిథులు ప్రత్యేక శక్తిని కలిగి ఉంటాయి. వాటిలో ధన త్రయోదశి ప్రధానంగా ఉంటుందని అన్నారు. ధనత్రయోదశిని ఆయుర్వేదానికి మూల పురుషుడైన ధన్వంతరి భూమిపై ఉద్భవించిన రోజు కూడా గుర్తిస్తారు. ఆ రోజు అనేక మంది బంగారం, వెండి, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఐదు రోజుల పాటు జరిగే దీపావళి పండుగ ధన త్రయోదశి పండుగతో ప్రారంభమవుతుంది. ఈ రోజున భక్తులు భక్తి శ్రద్ధలతో, నియమాలు నిష్ఠలతో లక్ష్మీదేవిని, కుబేరుడిని పూజిస్తారు. తద్వారా అదృష్టం, శ్రేయస్సు కలుగుతుందని నమ్ముతారు. అంతేకాకుండా ఈ ధన త్రయోదశి రోజున బంగారం, వెండి కొనుగోలు చేయడం అత్యంత శుభప్రదమని కరీంనగర్ చెందిన అర్చకులు భాష్య మురళీ శర్మ తెలిపారు. బంగారం, వెండి కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి, కుబేరుల ఆశీస్సులు కలుగుతాయని నమ్ముతారు. దీపావళి పండుగ కూడా ఆ రోజు నుంచే మొదలవుతుంది. బంగారం, వెండి కొనకపోతే కొత్త వస్తువులు ఏవైనా కొనుగోలు చేయవచ్చన్నారు. బంగారం, వెండి కొనుగోలు చేస్తే సంపద పెరుగుతుంది, అదృష్టం కూడా ఎక్కువ అవుతుందని ప్రజల నమ్మకం. Dhanteras వాళ్ళ తక్కువ ధరకు వచ్చే ఈ వస్తువులను కూడా కొనుగోలు చేస్తే శుభ ఫలితాలు ఎదురవుతుందన్నారు. ఖచ్చితంగా బంగారం, వెండి కొనుగోలు చేయాలంటే అందరికీ సాధ్యం కాదు. కాబట్టి చాలామంది ఎంతో కష్టంతో కూడుకున్న పని. బంగారం కొనలేని వారు ఇత్తడి, రాగి పాత్రలతో కొనుగోలు చేస్తే శుభ ఫలితాలు కూడా పొందవచ్చు. వీటితో పాటు ఉప్పు, చీపిరి, ధనియాలు కూడా కొత్త వస్తువులు ఏదైనా కొనుక్కోవచ్చు అని అంటున్నారు.
ధనత్రయోదశి అంటే ధనము, లక్ష్మికి సంబంధించినటువంటిది ధనత్రయోదశి. కుటుంబ సభ్యులందరూ కూడా ఇల్లు ఉన్నటువంటి దాన్ని కూడా అన్ని విధాల శుభ్రపరచుకొని, ఇంట్లో అన్ని విధాల తోరణాలు కట్టుకొని ధనత్రయోదశి నాడు ఆ లక్ష్మికి అనుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పాటు చేసుకొని అన్ని విధాల పూజలు ఏర్పాటు చేసేసుకొని ధనత్రయోదశి నాడు చేసినటువంటి ఫలితానికి సత్ఫలితం పొందగలుగుతాము. ఇటువంటి ధనత్రయోదశి నాడు చేసినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ అమ్మవారు ఆదుకొని అన్ని విధాల సత్ఫలితం పొందగలుగుతుంది, చేయగలుగుతుంది కూడా. ఆ అమ్మవారు అనుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ధనత్రయోదశి నాడు చేసినటువంటి ఫలితానికి అందరికీ లోక కళ్యాణార్థం ఒకటే కాకుండా ప్రతి వాళ్ళ ఇంట్లో కూడా అంటే డబ్బే ముఖ్యం కాదు, అక్కడ ఉన్నటువంటిది మనసుతో చేసినటువంటి ఫలితానికే సత్ఫలితం పొందగలుగుతాం. అంటే మనసు అంటేనే మార్గం ఉంటుంది. అలాంటప్పుడు అటువంటి మనసును మనము ఆ యొక్క అమ్మవారి మీద పెట్టుకొని అన్ని విధాల ఆ అమ్మవారికి సమకూర్చుకొని చేసినటువంటి ఫలితానికే ఆ యొక్క అమ్మవారు మన అందు ఉండి ధనత్రయోదశి నాడు చేసినటువంటి ఫలితానికి అన్ని విధాలా తోడ్పడుతుంది అమ్మవారు. మనకున్నటువంటి డబ్బును కానీ, ధనము అంటే డబ్బు, ఆ డబ్బు ఉన్నటువంటి దాన్ని కూడా మనం ఎలాగా ఖర్చు పెట్టుకోవాలి, ఎలాగా చేసుకోవాలి అనే దాని మీద కూడా మనం ఆ అమ్మవారిని కొలుసుకున్నటువంటి మనసుతో చేసుకున్నటువంటి ఫలితాన్ని మనం పొందగలుగుతాము. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేని హృదయ పాపం సంధ్యాదీపం ప్రయచ్చామి అని అంటాము. దీపం ఎలాగా వెలుగుతున్నదో ఆ ధనాన్ని కూడా అలాగనే వెలిగించుకోవడానికి కొరకు మనం దీపావళి నాడు దీపావళి అనే పద అర్థాన్ని కూడా మనం అందులోనే ఉన్నది కనుక ఆ దీపావళి నాడు మనం ఒక దీపాన్ని వెలిగించుకున్నటువంటి దానికి ఆ దీపం ఎలాగైతే వెలుగుతున్నదో మన దయ ధనత్రయోదశి నాడు కూడా అటువంటి వెలుగు లోపల ఉండడానికి కొరకు మనస్ఫూర్తిగా అన్ని విధాలా సమకూర్చుకొని కుటుంబ సభ్యులందరూ కూడా చేసుకున్నటువంటి వాటికి సత్ఫలితం పొందగలుగుతాం కనుక ధనత్రయోదశి నాడు చేసినటువంటి ఫలితానికి మనం ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి అందరికి కూడా కుటుంబ సభ్యులకు కూడా అందరు కూడా అనుకూలంగా జరుగుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను వేడుకుంటున్నాను. శ్రీ భాష్యం మురళీధరాచార్య గారు.